Present నాతో పాటు హైకోర్టు అడ్వకేట్ లలిత గారు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే మా.
సో తెలంగాణ వచ్చి టెన్ ఇయర్స్ అవుతుంది. తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా తెలంగాణ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
సో మీకు అందరికి తెలుసు, మనం ఎన్నో దశాబ్దాలు పోరాడితే ఈ తెలంగాణను తెచ్చుకున్నాం. మనం ఎవరో
అంటే తెలంగాణ తెచ్చుకున్నామా, తెలంగాణ ఇచ్చినారా?
హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ తెచ్చుకున్నాం, సాధించి పోరాడి తెలంగాణను తెచ్చుకున్నాము. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మనం స్వాతంత్రం కూడా పోరాడాము. బ్రిటిషర్స్ మనకి మన దేశానికి స్వాతంత్రం ఇచ్చారా? మనం స్వాతంత్రం తెచ్చుకున్నామా? తెచ్చుకున్నాం కదా. సో అదే విధంగా మన రాష్ట్రానికి కూడా, మన రాష్ట్రాన్ని మనం సాధించాం, తెలంగాణను కొట్లాడి తెచ్చుకున్నాము. వాళ్ళు ఇచ్చింది కాదు, వాళ్ళకి అక్కడ వేరే గత్యంతరం ఏమీ లేకుండే, కంపల్సరీ ఇవ్వాల్సిందే. అక్కడ సోనియమ్మ ఉండనియండి, ఇంకెవరన్నా ఉండనియండి. ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే సోనియమ్మ ఇచ్చింది అంటున్నారు, కానీ అదే బలిదేవత అంతకు ముందు కూడా అంతకు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయామే నడుస్తుంది కంటిన్యూస్గా. మరి ఎప్పుడు ఇవ్వలేదే? ఇంతమంది తెలంగాణ అమరవీరులు అమరులు అయ్యాక, అమరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అమరులు అయ్యాక ఒక ఫైన్ మూమెంట్ ఎప్పుడు వచ్చిందో ఇంకా వాళ్ళకి తప్పని పరిస్థితి, తెలంగాణ ఇచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదానం ఎప్పుడైతే బయటికి వచ్చిందో ఆ టైంలో మనకి తెలంగాణ సాధించుకున్నాం, మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. సో
సో అక్క, ఇంకొకటి మార్పు మార్పు అని వచ్చిన తెలంగాణ, తెలంగాణలో ఎలాంటి మార్పులు మీరు చూసినారు ఇప్పటివరకు? అంటే చిహ్నాలు మార్చడంలో మార్పు చూసినారా, లేకపోతే టీఎస్ నుండి టీజీని మార్ మార్ మార్చడంని చూసినారా, లేకపోతే తెలంగాణ గీతాన్ని మార్చడం చూసినారా? మార్పు అంటే ఏంది మీ దృష్టిలో?
ఇప్పుడు మీ మీరు అన్నట్టుగా ఆయన కొత్త యూజువల్లీ మార్పు అంటే ఒక ఒక అభివృద్ధి జరిగింది. ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ఇంత అభివృద్ధి చేశారు. సరే, ఇన్ని నెలల్లో కేసీఆర్ గారు మేడిగడ్డ మీన్స్ కాళేశ్వరం కట్టారు. ఆయన కడితే నేను ఇంకొక కాళేశ్వరం మించింది నేను కడతాను అనేది మార్పు. కానీ అదే కాళేశ్వరంకి ఏదైతే ఉందో ఏదో రెండు ఇది అవ్వడం వల్ల పిల్లర్స్ చెడిపోతే దాన్ని బహానా పెట్టి మిగతా మొత్తం అభివృద్ధి ఏదైతే ఉందో వాళ్ళు ఇస్తున్న పథకాలను కానీ అన్నిటి చేసేసారు. మార్పు అన్నారు. ఏం మార్పు అంటున్నారు? టీఎస్ని టీజీ చేశారు, అన్ని వెహికల్స్ మీద, అన్ని ఆఫీసెస్ మీద.
దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అక్క ఆ మార్పు వల్ల?
ఏముంటుంది? ఇన్ ఫ్యాక్ట్ దానివల్ల ఏదైతే ఇప్పుడు వాళ్ళు మారుస్తున్నారో దానివల్ల స్టాంప్ స్టాంప్స్ ఏదైతే ఉందో, లెటర్ హెడ్స్ కానీ గవర్నమెంట్ ఆఫీసెస్ కానీ ప్రతి ఒక్కటి చేంజ్ చేయాలి. దానివల్ల ఎన్ని డబ్బులు, ఎన్ని వేల కోట్లు నష్టం జరుగుతుంది. అవసరం ఏముంది? తెలంగాణ రాష్ట్రం టీఎస్ అంటే టీజీలో ఉన్న దాంట్లో ఫరక్ ఏముంది? ఏమీ లేదు. అంటే కేసీఆర్ గారు ఏదైతే సాధించి కేసీఆర్ గారు ఏదైతే పెట్టారో ఆ పేరును తీసేయాలి. తెలంగాణ గురించి ఏదైతే ఒక ముద్ర వచ్చిందో దాన్ని, దాంట్లో ఉన్న లోగోని చేంజ్ చేసేయాలి. అది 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 మార్పు అంటారా? అది మార్పు అనరు కదా. సో అతను తెలుసుకోవాలి, అతనికి రా ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు. సో ఆయన ఎలాంటి మార్పు తేవాలి? ఆయన కొన్ని ప్రామిసెస్ చేశారు, అవన్నీ ఫుల్ఫిల్ చేయమనండి, ఇంకా తెలంగాణని అభివృద్ధి చేయమనండి. సో అలా చేయకుండా మార్పు అంటే నేను టీఎస్ని టీజీ చేస్తాను, లేకపోతే ఏదైతే మన లోగో ఉందో తెలంగాణ లోగోని చేంజ్ చేస్తాను అని అనడము అసలు నిజంగా ఎంత దౌర్భాగ్యకరమైన విషయం అంటే ఈరోజు మనం అందరం బాధపడాల్సి వస్తుంది. మీకు అందరికీ తెలుసు, అన్ని సబ్బండ వర్గాలు సకల జనుల సమ్మె చేస్తే ఎంతో మంది అమరు ఎంతో మంది ప్రజలు ప్రాణాలు పోతే అమరులైతే ఇదే ఇదే వేదిక సాక్షిగా నేను చెప్తున్నాను, ఎంతమంది అమరులైపోయారు, మనం ఎంత బాధపడ్డాం అసలు. అందరం మనం అన్ని వదులుకొని ఈరోజు సాధిస్తే ఇతను చేసే పనులు ఇవా, ఎంత బాధ అనిపిస్తుంది అసలు. సో మేము ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు చేసే చర్యలని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆయనకి ఎలాంటి హక్కు లేదు, ఆయన ఒక్క రోజు కూడా ఉద్యమం చేయలేదు. ఈ రాష్ట్రం సాధించడంలో అతని ప్రమేయం ఏమీ లేదు. ఏదున్నా కూడా కేసీఆర్ గారు ఆయన నాయకత్వంలో ఆయన పిలుపునిస్తే సబ్బండ వర్గాలు సకల జన సమ్మె చేసి మనం కొట్లాడి తెచ్చుకున్నాం మనము. సో మనం మనము మనం చేసిన అభి అభి అభివృద్ధి కార్యక్రమాలని ఆ పేర్లు మార్చుకొని తన పేరు పెట్టడం అనేది మార్పు కాదు. సో ఆయన తెలుసుకోవాలి ఇప్పుడైనా కూడా.
Thank you అక్క.